నా చేతుల్లో నీకు మూడిందిరా. ఒరేయ్ సత్తిగా, బయటికి రారా సచ్చినోడా.
అమ్మో.
ఆ వచ్చా, ఏంటంట?
ఒరే సచ్చినోడా, నీ చేతులు ఇరిగిపోను, నీకు మాయరోగం వచ్చే మధ్యలో నేను పుట్టెక్కని పోను.
నీ కాపురం కూలిపోను, నీ కొప్పుల నిప్పులు ఆరిపోను, నీ కుప్పుల సౌరం జారిపోను.
అల్లుడు నువ్వు తగ్గొద్దు, నువ్వు వెనకడుగు మ్యాటర్ ఏంటో తెలిపోవాలి.
తేలిపోవాలి. ఏంటే చెప్పిప్పుడు?
ఒరే సన్నాసి వెధవల్లారా, పిల్లల మీద అట్రా మీ ప్రతాపాలు?
పిల్లలకేంటి, మీ ముగ్గులకైనా ఇప్పిదంటానే.
మా మొగుళ్ళే కూడా ఇప్తావా?
ఏ డౌటా?
నువ్వే గనక మగాడివైతే, నీకే గనక దమ్ముంటే నా మొగుడి బట్టలు ఇప్పరా, రారా.
నువ్వు రారా.
వదలవే, ఆడు బగాడు అనిపించుకోవడానికి నేను పట్టిప్పుడు ఏంటి? ఆడు అన్నంత పని చేస్తాడే, నన్ను వదలవే.
చూసారా మన పవర్? ఇక దొబ్బేయండి.
నిన్ను చీల్చి ఉప్పు కారం పెట్టకుండా మేమెక్కడికి వెళ్తావురా?
అమ్మ సచ్చిందానా, అదాటను జుట్టేసుకుంటావా?
అల్లుడు అది వెనక నుంచి కొడుతుంది. అల్లుడు వెనకాల చాటు ఉంది,
ఈడెక్కడ పడితే అక్కడ గిచ్చుతున్నాడు.
దాన్ని వదలదు, కొట్టు. ఏంటే నా అల్లుడు మీద లేస్తున్నావేంటి?
కుక్క కుక్క వదులు.
ఒరేయ్ సత్తిగా, ఇంకొకసారి మా పిల్లల జోలికి వచ్చావంటే నిన్ను ఉత్తి కారేస్తాను రే.
అబ్బచ్చా ఉతడమా తెల్ల మరి ఒక్కొక్కరికి గజం లెక్కన పగిలిపోద్దొళ్ళు. అమ్మా అందరూ కట్ట కట్టుకుని వస్తారు కదే.
పోరా దొంగ.